ఇవాళ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అదేవిధంగా రెవెన్యూ మంత్రి పొంగులేటి, అట్లాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి, వీళ్ళ ఫోన్లు నువ్వు ట్యాప్ చేయట్లేదా? ఈరోజు రాష్ట్రంలో వేలాది ఫోన్లు ట్యాప్ చేస్తున్న మాట వాస్తవం కాదా? చెప్తావా? లై డిటెక్టర్ ముందు కూర్చొని చెప్తావా? మగాడి అయితే రా.
రేవంత్ రెడ్డి మొగదనం గురించి ఫామ్ హౌస్లో వండుకున్న మీ బాబును అడుగు. రెండు సంవత్సరాల నుంచి మేయ బయటకు వత్తలేడు కదా. రేవంత్ రెడ్డి మొగదనం గురించి మీ కేసీఆర్ బాబును అడుగు. అయినా సిగ్గు శరం లేకుండా ఫోన్ ట్యాపింగ్ గురించి నువ్వు మాట్లాడు చోద్యంగా అనిపిస్తుంది. నీ అధికారం కోసం సొంత చెల్లె కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా నువ్వు ట్యాప్ చేసినావు. సిగ్గు శరం లేకపోయా నీకు కేటీఆర్. తెలంగాణ ప్రజలు మీకు అధికారం ఇస్తే తెలంగాణ ప్రజల ఆశలను వమ్ము చేసినావు. ఇవాళ మంత్రుల మీద నిందలు మోపుతూ దొంగ నాటకాలు ఆడుతున్నావు కేటీఆర్. మీరు చేసిన కుట్రలు, మీరు చేసిన దొంగ పనులు తెలంగాణ ప్రజలు ఎప్పుడు మర్చిపోలేదు.